araku coffee గురించి గతంలో ప్రస్తావించిన ప్రధాని మోడీ araku coffee ప్రాముఖ్యతను మరింత పెంచే దిశగా ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయిలో కూడా ఈ ప్రత్యేకమైన కాఫీకి గుర్తింపు తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇందులో భాగంగా పార్లమెంటు ప్రాంగణంలో araku coffee స్టాల్స్ ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వాలని టీడీపీ ఎంపీలు గతంలో లోక్సభ స్పీకరు ఓం బిర్లాను కోరారు. ఈ విజ్ఞప్తిపై లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సానుకూలంగా స్పందించడంతో పార్లమెంట్ ప్రాంగణంలో araku coffee స్టాల్స్ ఏర్పాటు చేసేందుకు అనుమతి లభించింది. దీనికి సంబంధించి లోక్సభ డిప్యూటీ కార్యదర్శి అజిత్ కుమార్ సాహు అధికారిక ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ విషయాన్ని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడుకు లేఖ ద్వారా తెలియజేశారు. పార్లమెంటు భవనంలో ప్రత్యేకంగా సంఘం, నలంద లైబ్రరీ ప్రాంతంలో ఎంపీలు, అధికారులకు ఇబ్బంది కలగకుండా araku coffee స్టాల్స్ ఏర్పాటు చేసుకోవచ్చని లోక్సభ సచివాలయం స్పష్టం చేసింది. ఇది అరకు కాఫీని మరింత మంది నేతలకు, ప్రజలకు పరిచయం చేసే గొప్ప అవకాశంగా కానుంది. గతంలో ప్రధాని నరేంద్ర మోడీ తన మన్ కీ బాత్ కార్యక్రమంలో araku coffee గురించి ప్రత్యేకంగా ప్రస్తావించిన విషయం తెలిసిందే. అరకు ప్రాంతంలో తేనేటి నాటు రైతులు సాగు చేస్తున్న ఈ కాఫీ అంతర్జాతీయంగా ప్రత్యేక గుర్తింపు పొందింది. మోదీ స్వయంగా araku coffee గురించి ప్రస్తావించడంతో ఈ కాఫీకి జాతీయ స్థాయిలో మరింత ప్రాచుర్యం కలిగింది. అరకు కాఫీకి అంతర్జాతీయ మార్కెట్లో విశేషమైన గుర్తింపు ఉన్నప్పటికీ దేశీయంగా మరింత ప్రాచుర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం, టీడీపీ నేతలు కలిసి దీన్ని ప్రోత్సహించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పార్లమెంట్లో కాఫీ స్టాల్స్ ఏర్పాటు చేయడం కూడా ఈ దిశగా ముందడుగు కానుంది. 100% ఆర్గానిక్ కాఫీ, ఎలాంటి రసాయనాలు లేని సహజ సిద్ధమైన ఉత్పత్తి, అత్యున్నత నాణ్యత, అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు, ప్రకృతి అందాల మధ్య సాగు, అరకు లోయల్లో రసపులకించే వాతావరణంలో పండే ఉత్తమ కాఫీ, రైతులకు నేరుగా ప్రయోజనం, మధ్యవర్తులను తొలగించి నేరుగా రైతులకు లాభం చేకూరే వ్యవస్థ. పార్లమెంట్లో araku coffee స్టాల్స్ ఏర్పాటు నిర్ణయం ఏపీ ప్రభుత్వానికి, ముఖ్యంగా అరకు ప్రాంత రైతులకు గొప్ప అవకాశంగా మారనుంది. టీడీపీ ఎంపీల విజ్ఞప్తితో తీసుకున్న ఈ నిర్ణయం భవిష్యత్తులో మరింత మందికి araku coffee ప్రాముఖ్యతను తెలియజేయబోతోంది. ఇది కేవలం కాఫీ ప్రచారమే కాదు, రైతుల జీవనోపాధిని మెరుగుపరిచే మరో అడుగు అని చెప్పవచ్చు.